అవును, స్కామ్లే ఉంటాయి. స్కీములు ఎందుకు ఉంటాయి? వాళ్ళు చేసినట్టు పరిపాలన వీళ్ళు కూడా చేస్తున్నారేమో అని అనుమానం వాళ్ళకి అంతే. ఎందుకంటే ఈవేళ పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప రాజకీయ నాయకుడు ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు కాబట్టి ఎవడైనా ఏ స్కామ్ చేసినా ఏ స్కీమ్ చేసినా పవన్ కళ్యాణ్కి ఊరుకుంటాడా? ఇవి ఇవాళ నెంబర్ వన్ స్థానంలో అవినీతి లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే that is Pawan Kalyan, deputy C M Andhra Pradesh. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతుందంటే సిగ్గు సీము నెత్తులు లేనటువంటి ఇలాంటి నికృష్టమైన లేడీస్ గురించి మనం ఎక్కువగా ప్రస్తావించకూడదు. ఎందుకంటే రాజకీయాలలో కానీ వ్యవహారాలలో కానీ పొత్తులు ఎత్తులు అన్నీ ఉంటాయి కాబట్టి రాజకీయం అది.
సో జగన్ని మళ్ళీ మనం సీఎం చేసుకుందాం, సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి మనం నిద్రపోము, ఇట్లే ఉందాం.
వాళ్ళు కళ్ళగంటూ ఉండమనండి. ఎందుకంటే ఒక్కసారి పరిపాలన ఇచ్చిన తర్వాత చేతగాక పరిపాలన చేతగాక రాష్ట్రాన్ని అయోమయంలో పడేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే. ఇప్పుడు రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పి అందరూ కూడా గుండెల మీద పెట్టుకుని ఎత్తుకుని గెలిపించుకున్నాము. గెలిపిస్తే ఆయన ఏం చేశాడు? ఓన్లీ సంక్షేమానికి మాత్రమే, సంక్షేమాన్ని మాత్రమే నమ్ముకుని సంక్షేమ పథకాలకే పెద్దపీట వేసి సంక్షేమంలో కూడా భారీ దోపిడీ చేసి ఈరోజు పదకొండు సీట్లు పడిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన. మరి ఆయన పరిపాలన చేతకానప్పుడు మళ్ళీ పరిపాలన పరిపాలన చేయడానికి అవకాశం ప్రజలు ఎలా కల్పిస్తారు?